కనీసం అరే ఇంత అన్యాయం జరుగుతుందని ఒక్కరు కూడా మాట్లాడరే, మీరే ఆలోచించుకోండి. ఇక మన వివేకమన్న ఆల్రెడీ ఈటల రాజేందర్కు వివేకమన్నకు జరిగిన భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత హుజురాబాద్ ఎన్నికలలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లలో రచ్చరచ్చ గొడవైంది. ఇక మనం పెద్దగా చెప్పాల్సిన అవసరమే లేదు. దాంతోపాటు ఇప్పుడు కూడా కొనసాగుతున్న పర్వం కనబడుతుంది. ఒక్కసారి చూడండి. మా ఫామ్ హౌసులు సేఫ్, ఊపిరి పీల్చుకున్న మంత్రులు, కాంగ్రెస్ నేతలు. హైడ్రా హైదరాబాద్కే పరిమితం స్పష్టం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. సీఎం ప్రకటనలతో బడా నేతలు రిలాక్స్. ఓఆర్ఆర్ అవతలున్న గ్రామ పంచాయతీలో హైడ్రా పరిధిలోనే మా ఫ్యామిలీ వాళ్ళ ఆక్రమణ నిర్మాణాలుంటే లీస్ట్ ఇవ్వండి, నిలబడి కూల్చేస్తా. ఓవైసీ విద్యా సంస్థలకు సమయం ఇస్తున్నాం. చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఎవరిని వదిలిపెట్టేది లేదు, హైడ్రా తన పని తాను చేసుకుపోతుందని, భగవద్గీతే తనకు స్ఫూర్తి అని సీఎం రేవంత్ రెడ్డి గత కొన్ని రోజులుగా చెప్తున్నారు. అయ్యా నీకు దండం పెడతాను, భగవద్గీత, రామాయణం లేకపోతే ఇంకేమన్నా చెప్పకు, ఖురాను, బైబిలు, భగవద్గీత ఇట్లాంటి పేర్లు చెప్పకు నాయన రేవంత్ రెడ్డి. నువ్వు చేయకున్నా మంచిదే, నీ పీఠానికి విలువిత్తం, ఆ ముఖ్యమంత్రి కుర్చీకి మేము విలువిత్తం, కానీ ఈ ముచ్చట్లు చెప్పకు. ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు ఆల్రెడీ ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడి మీద ఒట్టేసినావు, ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసినావు, మల్లన్న స్వామి మీద ప్రమాణం చేసినావు, ఆ తర్వాత రామప్ప దగ్గర శివుడి మీద ప్రమాణం చేసినావు, వరంగల్లో భద్రకాళి దేవత మీద ప్రమాణం చేసి రుణమాఫీ చేస్తాను, నువ్వు చెయ్యలే. నువ్వు ఈ ముచ్చట్లు చెప్పకు. నువ్వు ప్రమాణాలు, భగవద్గీత స్ఫూర్తి అంటే నువ్వు ఇవన్నీ మాటలే, ముచ్చట్లే, ఇవన్నీ వద్దు మాకు. ఇక అయితే తాజాగా మీడియాతో చిట్చాట్ సందర్భంగా ప్రస్తుతానికి హైడ్రాను హైదరాబాద్కే పరిమితం చేస్తున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఫామ్ హౌస్ల కూల్చివేత ఇక లేనట్టేనా అన్న చర్చ జరుగుతుంది. మంత్రులు, ఎమ్మెల్యేల ఫామ్ హౌస్లు ఉండడంతో ప్రస్తుతానికి ఆ దిశగా హైడ్రా అడుగులు వేయడం లేదన్న విషయం సీఎం వ్యాఖ్యలతో అర్థమవుతుందని నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. దీంతో తమ ఫామ్ హౌస్లు సేఫ్ అన్నట్లుగా మంత్రులు, కాంగ్రెస్ నేతలు ఊపిరి పీల్చుకుంటున్నారని టాక్. ముఖ్యమంత్రి ప్రకటనతో బడా నేతలు అంతా రిలాక్స్ అయినట్లుగా సమాచారం. ఇది ఇలా ఉంటే ఓఆర్ఆర్ అవతల ఉన్న గ్రామ పంచాయతీలో హైడ్రా పరిధిలో ఉన్నాయని సీఎం తెలిపారు. ఈ సందర్భంగా ఫామ్ హౌస్లతో మాట్లాడుతూ చాలా మంది సెలబ్రిటీలకు సంబంధించి రాజకీయ నాయకులు హైదరాబాద్ లో లేరంటూ కూడా ఈయన స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ పోతే ఎన్ని ఉంటాయండి? ఒకసారి దయచేసి గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించుకోవాలి. నేను ఒకటే మాట చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలు సేఫ్ జోన్లో ఉంటారు, బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేస్తారు. ఈయన కేవలం రాజకీయ పరిపాలన రావట్లేదు, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి రాజకీయ పరిపాలన రావట్లేదు. బ్యాగు తెచ్చినామా నింపినామా గంతే. చీకటి గదిలో చీకటి కోణం, చీకటి భాగోతం అవుతుంది రాజకీయం. తెలంగాణ ప్రాంత బిడ్డలకు, తెలంగాణ వాళ్లకు న్యాయం జరగట్లేదు. ఇక్కడ కమ్మవారికి, ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థకు మాత్రమే న్యాయం జరుగుతున్నది. కాదు లేదు కూడదు అంటే ఇప్పటికీ చాలా ఎగ్జాంపుల్ చెప్పినా నేనే చెప్తున్నా. మళ్ళీ ఒక్కసారి సభలో ఆయన మొన్నటికి మొన్న కమ్మవారికి రెడ్ కార్పెట్ వేస్తా అన్నాడు. అమెరికా పోయిన తర్వాత తెలంగాణ ఎన్ఆర్ఐలను పక్కన పెట్టిండు. అక్కడ తెలుగుదేశం ఎన్ఆర్ఐలతోని తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కమ్మవారితోని మాత్రమే సాన్నిహిత్యం చేసిండు. ఆ తర్వాత మొన్న రాజుల సభకు పోయిండు, తెలంగాణ మాత్రం ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. నేను అందుకే చెప్తా ఉన్నా, వీళ్ళు ఏంది అంటే ఒక డ్రామా, పొలిటికల్ డ్రామా అంటారు. నాకు తెలిసినంత వరకు ఒక రాజకీయ చదరంగం ఆడుతున్నాను. నేను చాలా సందర్భాలలో వీడియోలలో చెప్పినప్పుడు నువ్వు అర్జునుడివి కాదు, నువ్వు ఒక ఏంటంటే వలయంలో చిక్కుకుపోయినావు అని నేను చాలా సందర్భాలలో చెప్తే ఏకంగా ముఖ్యమంత్రి దాని మీద రెస్పాండ్ అయ్యి నేను అర్జునుడినే అంటూ నేను ఏ వలయంలో చిక్కలే ఏడగాలే అని కూడా చెప్పిండు. అంటే మీరు ఒక్కసారి ఆలోచించాలి ఆయనకి ఎంత భయం ఉన్నది. అంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నేతలే టార్గెటా? అంటే కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా కడిగిన ఆనిముత్యాలే, సుద్దని సుద్దపూస మీటలే. అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ గనక నువ్వు గూల్చేసి ఉంటే ఈరోజు హైదరాబాద్ ఇంకో రకంగా ఉండేది. నేను చెప్తున్నా కదా, ఇది రాసుకో బాండ్ పేపర్లా. కానీ ఏం చేస్తున్నావు అంటే నువ్వు కేవలం నీ రాజకీయ స్వప్రయోజనాల కోసం నీ అధికారం ఎక్కడ పడిపోతుంది, ఏమైతుంది అనే కోణంలో తప్ప హైడ్రా పేరుతోని నేను ఎవరు చెప్తే తలుపుతాడో ఆ అధికారిని తీసుకొచ్చి పెట్టినావు. గతంలో ఆ అధికారిని దేనికోసం కూడా పెట్టినావో నాకు తెలుసు, ఇప్పుడు దేనికోసం పెడుతున్నావో కూడా తెలుసు. కేవలం నీ స్వార్థ రాజకీయాల కోసం. ఇగో వీళ్ళ ఫామ్ హౌజులు కూల్చారండి, ఇక గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క నేత ఫామ్ హౌజులు కూల్చరు. నాకు ఇంత ముందుకే ఓ అప్డేట్ ఇచ్చిండు మిత్రుడు, అన్న వాళ్ళ తమ్ముడికి సంబంధించిన ఇల్లును కూడా కూల్చేస్తాలట, దానికి సంబంధించి కూల్చేయండి అంటూ తన ఇల్లు దుర్గం చెరువు FTL పరిధిలో తనకు తెలియదని తిరుపతి రెడ్డి చెప్పిండు. 2015లో తన ఇల్లు కొనుగోలు చేశానని తిరుపతి రెడ్డి చెప్పిండు. అమర్ సొసైటీలో ఉన్న తన ఇంటిపై అధికారులు చర్యలు తీసుకున్నా ఇబ్బంది లేదని తిరుపతి రెడ్డి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అమర్ సొసైటీలో 185, 186, 187లో ఉన్న తిరుపతి రెడ్డి ఇంటికి నోటీసులు ఇచ్చిళ్ళు. నోటీసులు మాత్రం తిరుపతి రెడ్డి పేరుతో కాకుండా ఆ కోటేశ్వరరావు పేరుతో నోటీసులు ఇచ్చిళ్ళు అధికారులు. తన ఇంటికి నోటీసులు ఇవ్వడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేసిండు. ఏంది అంటే ఆయన స్పందించిండు, నాది FTL పరిధిలో ఉన్నదని నాకు తెలియదు, అదేదో నేను నాకు తెలియకుండా 2015లో కొనుగోలు చేసిన అని చెప్పిండు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఇప్పుడు అందరినీ కూల్చేసిన, అరే ఏదైనా మాట్లాడతారన్న తమ్ముని ఇల్లు కూడా కూల్చేసిన, అంతకంటే బ్రహ్మాండమైన ఆఫర్ ఇచ్చి మంచి ఇల్లు కొనిస్తాడు చూడుర్రి, మీరు త్వరలో చూడుర్రి. అది బినామీ పేర్ల మీద ఉంటుందా ఇంకెవరి పేర్ల మీద ఉంటుందా అది పక్కన పెడితే రేపొద్దుగాల తిరుపతి రెడ్డికి వాళ్ళ ఈ ఇల్లు కూల్చేసినా కూడా బ్రహ్మాండమైన అద్భుతమైన ఇల్లు గిఫ్ట్ ఇస్తాడు. దీనికి రెండింతలు ఇస్తాడు, గుర్తుపెట్టుకోరు. ఇది కేవలం మసిబూసి మారేడుకాయ చేయడం తప్ప ఏమీ లేదు. రైట్.